పూల ఆకాశాన్ని ఆవిష్కరిస్తున్నటువంటి ఈ సభలో అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్న మరి సిరి కుమార్ గారు, తెలంగాణ రచయితల వేదిక కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. అదేవిధంగా మరొక అన్న దామరకుంట శంకరయ్య గారు ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా మరి ఈ యొక్క నా పైన ఉన్నటువంటి అవ్యాజమైనటువంటి ప్రేమతో ఇక్కడికి విచ్చేసి నా యొక్క పుస్తకాన్ని ఆవిష్కరించినటువంటి ముఖ్య అతిథి, గురుతుల్యులు, సాహిత్య మార్గదర్శి, అసలు కరీంనగర్లో ఒక నవతరి నవ కవితరానికి నాంది పలికినటువంటి దిక్సూచి, మరి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత డాక్టర్ నలివెల భాస్కర్ గారు, విశిష్ట అతిథిగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఆత్మీయులు, సోదరులు, నా పైన ఉన్నటువంటి ఒక అవ్యాజమైనటువంటి ప్రేమతోని ముందు మాట వెలుగుపూల మనసాకాశంగా అందించినటువంటి మిత్రుడు బూర్ల వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా నా పట్ల ఉన్నటువంటి అమితమైన అభిమానంతో జీవన తాత్విక సౌందర్యాన్ని నింపుతూ నా యొక్క కవిత్వానికి ఆప్తవాక్యం రాసినటువంటి మా కళాశాల ప్రధానాచార్యులు, అంతకంటే ముందుగా తెలంగాణ మెట్పల్లి ప్రాంతపు మట్టి పరిమళం మరి డాక్టర్ కల్వకుంట రామకృష్ణ గారు, వారు అనుకోకుండా వారి సోదరుడు పరమపదించడం వల్ల రాలేకపోయారు వారు. అదేవిధంగా నేను కోరగానే తమ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి నాకు నా పుస్తకానికి బ్లర్బు రాసినటువంటి తెలంగాణ మట్టి కవి అన్నవరం దేవేందర్ గారు, కవి గాయకులు, అంతేకాకుండా అన్న గాదోడు నాగభూషణం అన్న, ఇలా చెప్పుకుంటూ పోతే అందరూ మా సోదరులు, మరి వీరందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, మరి నేను నా పట్ల ఉన్నటువంటి ఒక అభిమానము, ఒక ప్రేమ, ఒక సాన్నిహిత్యంతో నా కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి బంధువులు, మిత్రులు, అధ్యాపక మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క పుస్తకానికి సంబంధించినటువంటి ఆత్మను ఆవిష్కరించినటువంటి అన్న ఆత్మీయుడు పెనుగొండ బసవేశ్వర్ ఆశాంతం ఆవిష్కరించాడు. ఎందుకంటున్నా అంటే కేవలము ఒక కవిగా కాదు, కవిగా మాత్రమే కాకుండా ఒక ఆత్మీయ మిత్రుడిగా గత పది సంవత్సరాలుగా ఒక సాన్నిహిత్యంతో ఒక అన్నగా మరి నాతో ఉంటూ మరి నా నా యొక్క మంచి చెడ్డలు అన్నింటినీ చూసినటువంటి వ్యక్తి. మరి ఆయన ఈ యొక్క కవిత్వ నా యొక్క కవిత్వం యొక్క ఆత్మను పట్టుకొని అందరి ముందు మరి తెలియజేశారు. వారికి అందరికీ.